బీజేపీ అధిష్టానం అనూహ్య నిర్ణయాలు తీసుకుంటోంది. గెలిచిన మూడు రాష్ట్రాల్లో సీఎం అభ్యర్థులుగా కొత్త వారికి ఛాన్స్ ఇస్తోంది. బీజేపీ శ్రేణులను, నేతలను ఆశ్చర్యపరిచేలా ఉంది ఈ ప్రకటన. రేసులో ఉన్న వారిని కాకుండా రాజస్థాన్ సీఎంగా bhajanlal sharmaను ఎంపిక చేసింది. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన bhajanlal మధ్యప్రదేశ్ సీఎంగా మోహన్ యాదవ్కు ఛాన్స్ ఇచ్చారు. మరోపక్క ఛత్తీస్గఢ్ సీఎంగా విష్ణుదేవ్ సాయికి అవకాశం కల్పించారు. మూడు రాష్ట్రాల్లోనూ సీనియర్లను పక్కన పెట్టింది అధిష్టానం. తెలంగాణలోనూ మార్పులకు నాంది పలికేనా అనే ప్రశ్నలు వస్తున్నాయి. మరోపక్క పార్లమెంట్ ఎన్నికల నాటికి పార్టీ ప్రక్షాళన చేయాలని చూస్తోంది. అన్ని రాష్ట్రాల్లోనూ కొత్త వారికి, యువతకు అవకాశం ఇవ్వాలని భావిస్తోంది బీజేపీ అధిష్టానం. ఇదే అంశానికి సంబంధించి
कि राजस्थान, और मैं इतना विश्वास दिलाना चाहता हूं कि राजस्थान की ये जो टीम है, राजस्थान के जो सभी हमारे विधायक हैं, निश्चित रूप से जो राजस्थान की अपेक्षा है हमसे, भारतीय जनता पार्टी से, हम माननीय हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में हम राजस्थान का पूरी तरह से सर्वांगीण विकास किसी भी क्षेत्र में हो, निश्चित रूप से हम पूरा करेंगे। ये मैं आप सभी को विश्वास दिलाता हूं। आप सभी को बहुत बहुत धन्यवाद, सभी को नमस्कार।
ఇక మొత్తానికి రేసులో ఉన్నవారిని కాకుండా కొత్త వారికి అవకాశం కల్పించింది. యువతకు, కొత్త వారికి అయితే బీజేపీ అధిష్టానం అవకాశాలు కల్పిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దేవిక లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. దేవిక, చెప్పండి, మూడు రాష్ట్రాల్లో సీఎం అభ్యర్థులుగా కొత్త వారికి అవకాశం కల్పించారు. రేసులో ఉన్న వారికి కాకుండా కొత్త వారికి అవకాశం కల్పించడంపై ఇది ఎలా చూడొచ్చు?
ఎస్ భవానీ, వచ్చే పార్లమెంట్ అంటే లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా, హ్యాట్రిక్ విజయమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ వ్యూహాలైతే రచిస్తోంది. ముఖ్యంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో, ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో మూడు రాష్ట్రాలను పార్టీ మూడు రాష్ట్రాల్లో జయకేతనం ఎగరవేసిన భారతీయ జనతా పార్టీ అనూహ్య నిర్ణయాలు తీసుకుంది. అక్కడ రెండు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ సీఎంగా ఒక గిరిజనుడికి అవకాశం కల్పించిన విష్ణుదేవ్ సాయికి అవకాశం కల్పించిన బీజేపీ మధ్యప్రదేశ్లో బీసీ సామాజిక వర్గం నలభై ఎనిమిది శాతంగా ఉన్న బీసీ సామాజిక వర్గానికి చెందిన మోహన్ యాదవ్ను సీఎంగా సీఎంగా ప్రకటించింది, సీఎంగా ఎంపిక చేసింది. ఇక ఈరోజు కొద్దిసేపటి క్రితం రాజస్థాన్కి సీఎం అభ్యర్థిని సీఎంను ప్రకటించింది. bhajanlal sharma, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన bhajanlal sharmaను రాజస్థాన్ తదుపరి సీఎంగా పార్టీ అయితే ప్రకటించింది. కొద్దిసేపటి క్రితమే ఎల్పీ సమావేశంలో bhajanlal sharmaను ఏకగ్రీవంగా పార్టీ ఎమ్మెల్యేలందరూ ఎన్నుకు ఎన్నుకున్నారు ముఖ్యమంత్రిగా. అంటే అనూహ్యంగా ఎవరు కూడా అంటే పార్టీ శ్రేణులు ఎవరు ఊహించని మార్పులు ఇవని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో హ్యాట్రిక్ సీఎంగా పనిచేశారు, పద్దెనిమిదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు మధ్యప్రదేశ్ శివరాజ్ సింగ్ చౌహాన్. ఈసారి కూడా తదుపరి మొన్న విజయం తర్వాత శివరాజ్ సింగ్ చౌహానే ఉంటారు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయనే కొనసాగుతారని అందరూ భావించారు. అలాగే రాజస్థాన్లో గతంలో రాజస్థాన్లో ఒక సెంటిమెంట్ ఉంటుంది, అంటే ఆల్టర్నేట్గా అక్కడ ప్రభుత్వాన్ని మార్చే ఒక సంప్రదాయం ఉంటుంది. ఒకసారి కాంగ్రెస్, ఒకసారి బీజేపీ, అలా ఆల్టర్నేట్గా ప్రభుత్వాలు వస్తుంటాయి. ఈసారి గతంలో రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన సీనియర్ లీడర్ అక్కడ రాజవంశానికి చెందిన వసుంధర రాజే సింధియానే మళ్ళీ సీఎం అవుతారనుకున్నారు. అయితే కొందరు పేర్లు ఈసారి అయితే తెరపతికి వచ్చినప్పటికీ బాబా భోలనాథ్ కానివ్వండి, దియా కుమారి, కొందరు కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్ పేర్లు కూడా వినిపించినప్పటికీ వసుంధరానే ఆ సీనియర్ నాయకురాలు, గతంలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆమెనే సీఎంగా ప్రకటిస్తారు, ఆమెనే మళ్ళీ సీఎంగా కొనసాగుతారని అయితే అందరూ భావించారు. అయితే ఆ అంచనాలను అంటే ఆ పార్టీ అంచనాలను అది ఏమంటే తలకిందులు చేస్తూ ఒక రకంగా కొత్త వ్యక్తిని మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన భజన్ లాల్ శర్మను పార్టీ అయితే ప్రకటించింది. ఇక మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ పక్కన పెట్టి మోహన్ యాదవ్కి మోహన్ యాదవ్ను అక్కడ ఎల్పీ ఏకగ్రీవంగా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న పరిస్థితి. అంటే పూర్తిగా వచ్చే ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో ఆ విజయమే లక్ష్యంగా కేంద్రంలో హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకో దిశ సొంతం చేసుకున్న దిశగా పార్టీ అయితే చాలా మార్పులు చేస్తుందని చెప్పొచ్చు. అంటే ఎవరు ఊహించని విధంగా మూడు రాష్ట్రాలకు అంటే ఘన విజయం సాధించిన మూడు రాష్ట్రాల్లో కూడా ఊహించని వ్యక్తులను ముఖ్యమంత్రులుగా ఎంపిక చేసిన పరిస్థితి. ఇక తెలంగాణకు సంబంధించి తెలంగాణ మా తెలంగాణలో కూడా అంటే ఒక రకంగా ద్రౌపది ముర్మును గిరిజన ఒక గిరిజన మహిళ ద్రౌపది ముర్మును రాష్ట్రపతిగా ఎంపిక చేయడం ద్వారా అంటే అన్ని సామాజిక వర్గాలను ఇటు గిరిజనులను హక్కున చేర్చుకునే ప్రయత్నం, అటు బీసీలను మధ్యప్రదేశ్లో కీలకంగా ఉన్న బీసీలను హక్కున చేర్చుకునే ప్రయత్నం, అలాగే తెలంగాణలో అధికారంలోకి రానప్పటికీ ఇటీవల ఆ మూడు రాష్ట్రాలతో పాటు తెలంగాణలో కూడా ఎన్నికలు జరిగాయి. అయితే తెలంగాణలో పార్టీ అధికారాన్ని కైవసం చేసుకున్నప్పటికీ ఒక పెద్ద ప్రయోగమే చేసిందని చెప్పొచ్చు. ఇక్కడ కూడా బీసీని ఎప్పుడు ప్రకటించలేదు భారతీయ జనతా పార్టీ, ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ప్రకటించిన నేపథ్యం లేదు. కానీ తెలంగాణకు సంబంధించి యాభై శాతానికి పైగా ఉన్న బీసీలను బీసీల ఓట్లను బీసీలను హక్కున చేర్చుకునే వ్యూహంలో భాగంగా బీసీ తాము అధికారంలోకి వస్తే బీసీని సీఎం చేస్తామని కూడా ప్రకటించిన పరిస్థితి తెలంగాణ వారికి. అంటే అంటే అన్ని సామాజిక వర్గాలను అన్ని వర్గాలను కలుపుకుంటూ అంటే కాలానుగుణంగా భారతీయ జనతా పార్టీ తమ వ్యూహాలకు అంటే ఒక ఒక స్ట్రాటజీస్ రూపొందిస్తూ ఎన్నికల్లోకి అయితే వెళ్తుందని చెప్పొచ్చు.
అయితే దేవిక, మీరు చెప్తున్నట్లు కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం మంచి మంచి పరిణామమే అయినా సీనియర్లను పక్కన పెట్టడంపై నేతలు ఏమని భావిస్తున్నారని అనుకోవచ్చు?
అంటే భారతీయ జనతా పార్టీ సీనియర్లని కాదు, గతంలో ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్, అలాగే ఇటు రాజస్థాన్కి వస్తే వసుంధర రాజే ఇద్దరు కూడా రమణ్ సింగ్ రమణ్ సింగ్ కూడా హ్యాట్రిక్ సీఎం ఛత్తీస్గఢ్లో, ముగ్గురు కూడా గతంలో ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఒక దశలో అంటే ఎక్కడ కూడా అసమ్మతి అయితే వినిపించలేదు మూడు రాష్ట్రాల్లో. కానీ రాజస్థాన్ వరకు వసుంధర రాజే సింధియా మాత్రం అంటే ఒక తన గ్రూపును అంటే ఒక తన గ్రూప్తో సమావేశమయ్యారు. కొందరు ఎమ్మెల్యేలతో ఆమె సమావేశమయ్యారని వార్తలు వచ్చాయి. అయితే అక్కడి నుంచి పరిశీలకుడిగా, కేంద్ర పరిశీలకులుగా రాజ్నాథ్ సింగ్, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ రావడము, దీంతో ఏకగ్రీవంగా అంటే వసుంధరను పూర్తిగా ఆమె సీఎం రేసులో నుంచి తప్పు తప్పుకున్నారని చెప్పొచ్చు. అటు మధ్యప్రదేశ్ అయితే శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే ముందు నుంచి చెప్తున్నారు, ఆయన అసలు ఈ రాజకీయాలు ఏమీ మాట్లాడకుండా అసలు ముఖ్యమంత్రి రేసులో నేను ఉన్నానని కూడా ఎప్పుడు ఆయన ప్రకటించలేదు. అంటే పూర్తిగా అంటే ఏకగ్రీవంగా అని చెప్పొచ్చు. భారతీయ జనతా పార్టీలో ఒక ఉంది ఒక ఒక అంటే వాళ్ళు చెప్పుకుంటారు క్రమశిక్షణ కలిగిన జాతీయ పార్టీ మాదని అన్నట్టుగానే ముఖ్యమంత్రి ఎంపికకు సంబంధించి గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు అంటే పేచీలు అలాంటివి అల్లర్లు గొడవలు అయితే జరగలేదు. రాజస్థాన్లో కూడా ఇంచుమించు అదే పరిస్థితి. వసుంధర రాజా తను రేసు నుంచి తప్పుకోవడం, భజన్ లాల్ శర్మకు పూర్తిగా మద్దతు ఇచ్చిన పరిస్థితి మనం విజువల్స్లో కూడా చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితమే భజన్ లాల్ శర్మను రాజ్నాథ్ సింగ్ ప్రకటించారు. దీంతో అంటే రెండు మూడు రోజుల్లో మూడు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఇదే మార్పులు ఈ మూడు రాష్ట్రాల్లో ఒక అనూహ్యమైన నిర్ణయాలు తీసుకున్న భారతీయ జనతా పార్టీ దాదాపు అన్ని రాష్ట్రాల్లో కూడా కొత్త వాళ్లకు అంటే తెలంగాణలో ముఖ్యంగా చర్చ జరుగుతుంది, కొత్త వాళ్ళకి అవకాశం, అలాగే యువతకు పార్టీలో రాజకీయాల్లో అవకాశం ఇచ్చే దిశగా పార్టీ అయితే అడుగులు వేస్తుందని చెప్పొచ్చు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. తెలంగాణలో కూడా ఇటీవల ఎన్నికల్లో పార్టీ అంటే ఒక అంటే మెరుగైన ఫలితాలే సాధించింది పార్టీ సాధించిందని చెప్పొచ్చు. ఓట్ షేరింగ్ పెరిగింది వాళ్ళకి, ఓటు శాతం పెరిగింది. అలాగే ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది అధికారంలోకి రాకున్నా. అయితే పార్లమెంట్ అంటే లోక్సభ ఎన్నికల నాటికి కూడా అంటే పార్టీని ఇంకా మరింత మెరుగుపరిచే దిశగా మరిన్ని వ్యూహాలకు పదును పెడుతూ పార్టీ కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తుందనే చర్చ అయితే అప్పుడే మొదలైంది. ఈ మూడు రాష్ట్రాల తాజా పరిణామాలను కనుక చూస్తుంటే Bhavani.
Right, thank you Devika.
और मैं इतना विश्वास दिलाना चाहता हूं कि राजस्थान की ये जो टीम है, राजस्थान के जो सभी हमारे विधायक हैं, निश्चित रूप से जो राजस्थान की अपेक्षा है हमसे, भारतीय जनता पार्टी से, हम माननीय हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में हम राजस्थान का पूरी तरह से सर्वांगीण विकास किसी भी क्षेत्र में हो, निश्चित रूप से हम पूरा करेंगे। ये मैं आप सभी को विश्वास दिलाता हूं। आप सभी को बहुत बहुत धन्यवाद। सभी को नमस्कार।